గాలానికి ఎరవేసి చెరువులల్లో, కాలువలల్లో, సముద్రాలలో చేపలు పడుతూ ఉంటారు వాళ్ళ పొట్ట తిప్పల కోసం. ఎర వేయంగానే ఆ చేప అనుకుంటుంది కదా, అబ్బా నాకు ఆటోమేటిక్గా ఆహారం దొరికింది అని చక్కగా పోయి ఆ ఎరను పట్టుకొని గాలానికి చిక్కిపోతుంది అన్నమాట. చిక్కిపోయి సాయంత్రానికల్లా వాళ్ళ ఇంట్లో కూర తయారవుతుంది. అలాగనే గాలాలు వేసేవాళ్ళు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో చాలామంది ఉన్నారండి. ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. ఏజ్తో సంబంధం లేదండి, ఏజ్తో సంబంధం లేదు, అందరూ ఉన్నారండి. మనం ఎలా ఉండాలంటే లేడీస్ అయినా జెంట్స్ అయినా గాలానికి తప్పించుకుంటూ తిరగాలండి. గాలానికి తప్పించుకుంటూ తిరగాలి. అలా తిరుగుతూనే మనం సేఫ్గా ఉంటాం. గాలానికి పడ్డామనుకోండి ఇక మన జీవితం అంతే. లేడీస్ ఉన్నారు గాలాలు వేసేవాళ్ళు, జెంట్స్ కూడా ఉన్నారు గాలాలు వేసేవాళ్ళు. కానీ ఈ గాలాలు వేసేవాళ్ళు అనుకుంటారు కదా, ఏదో చిన్న చితక చేపలు పడతాయిలే అనుకుంటారు. కానీ ఏదో ఒక రోజు తిమింగళం పడుతుందండి. తిమింగళం గాలానికి పట్టిన ఎర కాదు కదా, గాలం కాదు కదా, గాలాన్ని వేసిన వాడిని కూడా మింగేస్తుంది. అది చక్కగా మింగేస్తుంది ఏదో ఒక రోజు.